అందరికీ నమస్కారం అండి. మనం మనశ్శాంతి కోరుకొని ఏదో ఫారెన్ ట్రిప్పులు, ఏదైనా టూర్లకి వెళ్ళాలి ఇలా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాం. కానీ అసలు మనకు మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది, మనశ్శాంతి అనేది మనం ఎలా తెచ్చుకోవాలి అనే దాని గురించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊర్లో, ఒక రాజ్యంలో రాజు ఆ రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉంటాడు. సంవత్సరం సంవత్సరం ఏదో ఒక పండగకి ఆ ఊర్లో ఏదో ఒక పోటీ అనేది పెట్టడం ఆ రాజుకు అలవాటు. అందులో గెలిచిన వారికి మంచిగా బహుమతులు, అలాగే బంగారు నాణ్యపు కాసులు ఇవ్వటం అనేది ఆ రాజుకి అలవాటు అన్నమాట. అదేవిధంగా ఆ సంవత్సరం ఆ ఒక పండగ వచ్చినప్పుడు ఆ పండగకి మంచి పెయింటింగ్ పోటీ అనేది పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని దండోరా వేపిస్తాడు. చాలామంది రాజ్యంలో నుంచి చాలామంది పెయింట్ ఇదే చిత్రకారులు అనేది వస్తారన్నమాట. చాలామంది చిత్రకారులు కూడా వాళ్ళ వాళ్ళు పెయింటింగ్ వేయటానికి కావాల్సిన బోర్డు, చార్ట్లు, పేపర్, పెన్ను, రంగులు అలాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తాడు రాజు. ఇక పోటీ ఆరంభమవుతుంది. ప్రారంభమయ్యేదానికి ముందు రాజు ఏం చెప్తాడంటే, ఎలాంటి చిత్రం వేయాలంటే ఒక మనస్సుని ప్రశాంతంగా ఉండేలా, మనశ్శాంతి దొరికేలా ఆ యొక్క చిత్రకళ అనేది ఉండాలి. మీరు వేసే పెయింటింగ్ చూడగానే మనశ్శాంతి, ప్రశాంతత అనేది ఉండాలి అని చెప్తాడనమాట. అలాంటి పెయింటింగ్ అనేది కావాలి అన్నప్పుడు ఏంటంటే ఇంకా అందరూ వేస్తారు. ఇక అందరూ పెయింటింగ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసిన పెయింటింగ్లో చిత్రకళాకారులు అందరూ కూడా పాల్గొంటారు కదా. అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి తెలిసిన విధంగా వాళ్ళు పెయింటింగ్స్ అనేసి వేసి సమయం అనేది అయిపోతుంది. ఇక సమయం తర్వాత ఏంటంటే ఎలాంటి ఏ ఏ ఏ యొక్క చిత్రం అనేది బాగుంటుందో ఆ పెయింట్ని వచ్చి ఫస్ట్ ప్రైజ్ అనేది ఇవ్వాలి కాబట్టి అన్నిటిని ఎంపిక చేస్తారు రాజు. ప్రతి ఒక్క పెయింట్ని చక్కగా బాగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒక రెండు పెయింటింగ్ని మాత్రం సెలెక్ట్ చేస్తాడు రాజు. ఆ రెండు పెయింటింగ్లో మొదటి పెయింటింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పారే జలపాతం, ఆ జలపాతం వెనకాల చక్కని మంచు కొండలు, ఆ మంచు కొండలు వెనకాల ఆకాశం, ఆ ఆకాశం ఎలా ఉందంటే మంచి సంధ్యా సమయంలో మబ్బులు మూచుకున్నట్టు, మరి ఇంకా తూరలు పడతాయి, చినుకులు పడతాయి అనే విధంగా ప్రశాంతంగా ఉంది. అంతేకాకుండా ఆ పారే జలపాతంలో చిన్న చిన్న రాళ్ళు, గవ్వలు, నత్తగుల్లలు ఇవన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తూ చాలా ప్లజెంట్గా ఉందన్నమాట. ఇక రెండవ పెయింటింగ్ ఎలా ఉంది అంటే ఒక మెరుపులు, ఉరుములు, ఒక తుఫాన్ వచ్చే ముందు ఎలా ఉంటుందో వాతావరణం అలాగా ఆ ఒక్క పెయింటింగ్ అనేది ఉంది. ఆ రెండింటిని రాజుగారు ఎంపిక చేస్తారు. ఇక ప్రజలందరూ కూడా మొదటి దానికే ఓటేస్తారన్నమాట. రాజుగారు దీనికే సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే చూడగానే ప్రశాంతత అనేది దొరుకుతుంది. చూడు ఎంత చక్కగా మంచు కొండలు, సారే జలపాతం, మేఘాలు, అలాగే జలపాతంలో ఆ రాళ్ళు, గవ్వలు ఇలాంటివన్నీ కూడా స్పష్టంగా తెలుస్తున్నాయి. దీన్ని చూస్తే ప్రశాంతంగా మనసుకి ఆహ్లాదంగా ఉంది. కాబట్టి రాజుగారు దీనికే ఓటు అనేది వేస్తారు. ఇదే బాగుంది అని చెప్పి అందరూ కూడా గుసగుసాని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అందులో ఎంపిక చేసే సమయం అనేది వచ్చేసాక రాజు ఏం చేస్తారంటే ఆ జలపాతం కాకుండా రెండవ పెయింటింగ్ అనేది సెలెక్ట్ చేస్తాడు. ఆ రెండవ పెయింటింగ్ అదే కొంచెం తుఫాను వచ్చే ముందు ఎలా భయంకరంగా ఉరుములు మెరుపులు ఉంటుందో ఆ పెయింటింగ్ అనేది సెలెక్ట్ చేస్తారనమాట. అందరికీ ఆశ్చర్యం అయిపోతుంది, ఏంటి రాజు ఇంత బాగున్న పెయింటింగ్ని సెలెక్ట్ చేయకుండా ఆ భయంకరమైన పెయింటింగ్ అనేది సెలెక్ట్ చేశారు, ఏంటి కారణం అని చెప్పి అందరూ గుసగుసలు నోర్లు కొనుక్కోవటం అనేది అయిపోతుంది. కానీ రాజుగారు కదా, ఎవ్వరు కూడా అడిగే ధైర్యం అనేది కూడా చేయలేకపోతారు. ఇక ఆఖరికి ఆ మొదటి పెయింటింగ్ వేసిన అతను, అంటే జలపాతం వేసిన అతను ధైర్యం చేసి, రాజా మీరు రెండవ పెయింటింగ్ అనేది ఎంపిక చేశారు, కారణం తెలుసుకోవచ్చా? నేను వేసిన పెయింటింగ్ చూడగానే చాలా ప్లజెంట్గా ఆహ్లాదంగా ఉంది, ప్రశాంతత కూడా దొరుకుతుంది. కానీ అది ఒక భయంకరంగా ఉన్న ఒక పెయింటింగ్ అనేది మీరు ఎంపిక చేసి మొదటి ప్రైజ్ అనేది ఇచ్చారు అంటే కారణం ఏంటో తెలుసుకోవాలని ఉంది, క్షమించండి రాజా అని మర్యాదపూర్వకంగా అడుగుతాడు మొదటి పెయింటింగ్ వేసిన అతను. అప్పుడు రాజు చెప్తారనమాట, మీరు చుట్టూ ఉన్న ఈ భయంకరమైన తుఫాను వచ్చే ఒక వాతావరణాన్ని మాత్రమే చూస్తున్నారు. చూడండి, ఈ అడవి మధ్య ఈ యొక్క తుఫాను వచ్చే మధ్యలో ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు ఆ వాతావరణం ఒక అడవి వాతావరణం భయంకరంగానే ఉంది. కానీ ఈ అడవి మధ్యలో ఒక చెట్టు వేశాడు. ఆ చెట్టులో ఏంటి అంటే ఒక పిట్టల గూడు అనేది పెట్టుకోంది. అంతలా వర్షము, అట్లాగే ఆ ఉరుములు మెరుపులు, వాన గాలి అవన్నీ ఉన్నా కూడా లోపల ఆ పిట్టలు అవి ఆహారాన్ని భోంచేస్తూ ఉన్నాయి. తల్లి ఆ బిడ్డలకి ఆహారం అనేది పెడుతూ ఉందన్నమాట. ఆ చిత్రం కూడా కంటికి కనిపించేలాగా చిన్నదిగా అనేది వేసింది. దాన్ని చూపిస్తారు, చూడండి ఇంత భయంకరమైన ఒక వాతావరణంలో కూడా ఆ యొక్క పిట్టలు ఆ ఆహారాన్ని తన తల్లి తన బిడ్డలకు అనేది తినిపిస్తూ ఉంది. అంటే బయట ఏం జరుగుతుందో వాటికి అనవసరం, కానీ లోపల అవి సంతోషంగా ప్రశాంతంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చిన్న ఒక నేను ఒక మంచి పాయింట్ అనేది పట్టుకొని ఈ యొక్క చిత్రానికి నేను మొదటి ప్రైజ్ అనేది ఇస్తున్నాను. ఎందువల్లంటే ఎప్పుడు కూడా ఈ పెయింటింగ్ అనేది మన జీవితానికి సంబంధించింది. చుట్టూ ఉన్న వాతావరణంతో మనకి ఎప్పుడూ సంబంధం ఉండకూడదు. మనం ఎలా ఉన్నాం, మన ప్రశాంతతను మనం ఎలా కాపాడుకుంటున్నాం, మనం ఎలా ఒక ప్లెజెంట్గా, ఒక ఆహ్లాదంగా, ఆనందంగా ఎలా ఉండగలము అనేది ఈ బొమ్మను చూసి మనం నేర్చుకోవాలి అని చెప్పి వివరంగా ఆ యొక్క రాజు చెప్పగానే అవును కదా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తర్వాత రాజు చెప్పిన తర్వాత రెండవ చిత్రాన్ని బాగా గమనించి పరీక్షించి అవునవును రాజు మంచిగా క్యాచ్ చేశాడని చెప్పి అందరూ చప్పట్లు కొడతారు. అదేవిధంగా రెండవ చిత్రకారుడికి ఇవ్వవలసిన మొదటి బహుమతి నాణ్యాలు, బంగారు నాణ్యాలు అనేవి ఇచ్చి బహుమతి అనేది ఇచ్చి పంపిస్తారనమాట. ఆ యొక్క రెండవది పెయింటింగ్ ఎలా అయితే ఉందో అదే మన జీవితం అండి. మనం కూడా అయ్యో నాకు ప్రశాంతత లేదు, నేను ఒక డిప్రెషన్లో ఉన్నాను, నేను ఒక అలజడిలో ఉన్నాను, మా ఎక్కడికైనా టూర్కి వెళ్ళాలి, ఎక్కడికైనా బయటికి వెళ్తే బాగుంటుంది, ఇలా చాలామంది ఆలోచిస్తూ ఉంటారన్నమాట. వెళ్ళటంలో తప్పులేదు, కానీ ఆనందం కోసమే బయటికి వెళ్ళాలి, ప్రశాంతత లేదు కాబట్టి బయటికి వెళ్ళాలి అనుకోవటం తప్పు. మనం లక్షలు లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టి ఫారెన్ ట్రిప్పులు ఎక్కడెక్కడో టూర్లు వెళ్తూ ఉంటాం. సరదాగా వెళ్ళటం తప్పు కాదు, కానీ ఒక ప్రశాంతత కోసమే వెళ్తున్నాము అనేది ఎంత మాత్రం సబబు కాదు కదండి. మనం ఆహ్లాదంగా సంతోషంగా ఉండాలి అంటే మన మనసే కారణం. మనం ఎక్కడున్నా కూడా మన ప్రశాంతతని నిలుపుకోవచ్చు, ఆనందంగా ఉండొచ్చు. దీనికోసమే ఫారెన్ ట్రిప్పులు వెళ్తేనే ఆనందం వస్తుంది, ఫారెన్ ట్రిప్పులు వెళ్తేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటే అలా ఏం కాదండి. ఎంత మనం డిప్రెషన్లో ఉన్నా బయట పడేయగలిగే శక్తి మనకుంటుంది. అలాగే మనకు మనసు ప్రశాంతత లేకుండా, ప్రశాంతత కోసం ఎక్కడికో వెళ్లకుండా మనం ఆ ప్రశాంతతని తెచ్చుకునే ఒక మనసు అనేది కూడా, ఆ కెపాసిటీ మన మనసుకి మనకు కూడా ఉంటుంది. కొంచెం ప్రయత్నించి మనం ఇంట్లోనే కూడా మనకున్న సదుపాయాలలో మన ఇంట్లోనే మనం ప్రశాంతంగా కూడా ఉండొచ్చు, ఆనందంగా కూడా ఉండొచ్చు అని ఈ కథను తెలుపుతూ ఈ కథ ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ కథ కూడా మీకు ఒక మోటివేషనల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.